కార్తీక మాసంలో వర్షం కర్ణునితో యుద్ధం అన్నట్టు నీ దండం పెట్టి నాయను వాయ నడి రోడ్డు మీద బీఆర్ఎస్ మేయర్ ఆ జక్క అబ్బ నేను దండం పెడుతున్నా నాయన. జక్కతోటి చిన్న సన్న యుద్ధం లేదు, రోడ్ల మీదనే ఉంది కథ. ఇక ఆ యుద్ధం ఎట్లా ఉందంటే ఆహా ఓ గిట్లా ఉంది చూడు.
ఇగో చూస్తుర్రా రోడ్ల మీద కార్ల ఉరుకులాట ఎట్టముందో, కారు చిచ్చుకు గాడుపు తోడైనట్లు ఓ కార్ల కూర్చున్నోళ్ళు ఇంకో కారుకు అడ్డం అడ్డం తిరుక్కుంటా ఎట్లా వీడియోలు తీస్తుర్రో కనపడుతున్నారులా. ఇక అసలు కథ ఏంటంటే అవిశ్వాసంలో నెగ్గేందుకు కాంగ్రెస్ నాయకులు బీఆర్ఎస్ మేయరు కార్పొరేటర్లను కిడ్నాప్ చేసేందుకు కాంగ్రెస్ వాళ్ళు 25 కార్లలో వచ్చి ఇగో ఈ రకంగా బీఆర్ఎస్ వాళ్ళ ఎంట పడి బెదిరిస్తున్నారనుల్లా అని అన్యాయం పాడువాడ. ఇక చూడురి కథ ఎట్ట ఉందో. ఇక ఓఆర్ఆర్ రోడ్డు మీద గంటల కొద్దిగా కాంగ్రెస్ నాయకులు బీఆర్ఎస్ లీడర్లకు సుక్కలు చూపించినాడనుల్లా. మాకు అధికారం అండగుంది, పెత్తారం చేతిలో ఉంది అని విర్రవీగితే కాలనాగైనా చీమలకు జడవాలి అనేది మర్చిపోయినట్టుర్రుల్లా ఈ కాంగ్రెస్ నాయకులు. చూడాల మరి కాలం ఏం సమాధానం చెప్తుందో ఏం కథో రేపు రేపు చూద్దాం.